నిజామాబాద్ జిల్లాలో శునకాలు స్వైర విహారం చేస్తున్నాయి. రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. జిల్లాలోని బోధన్ పట్టణంలో పిచ్చికుక్క బీభత్సం సృష్టించింది. ఓ గర్భిణితో సహా పదకొండు మందిని గాయపరిచింది. ఇక కుమ్మరి గలీలో ఓ పసికందును నోట కరుచుకుని వెళుతూ ఉండగా అడ్డుకున్న వ్యక్తిపైన దాడి చేసింది. కుక్కల బెడదను అరికట్టాలని డిమాండ్ చేస్తూ స్థానికులు రాస్తారోకో చేపట్టారు.
ప్రతి ఒక్కరికి పడుతుంది.
నిజామాబాద్ జిల్లాలో శునకాలు స్వైర విహారం చేస్తున్నాయి. రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. జిల్లాలోని బోధన్ పట్టణంలో పిచ్చి కుక్క బీభత్సం సృష్టించింది. ఓ గర్భిణితో సహా పదకొండు మందిని గాయపరిచింది. ఇక కుమ్మరి గల్లీలో ఓ పసికందును నోట కరుచుకుని వెళుతూ ఉండగా అడ్డుకున్న వ్యక్తిపైన దాడి చేస్తుంది. కుక్కల బెడదను అరికట్టాలని డిమాండ్ చేస్తూ స్థానికులు రాస్తారోకో చేపట్టారు. రైట్ డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
రెజినా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. గత నెల రోజులుగా ప్రతిరోజు కుక్కలు ఏదో ఒక చోట దాడులు చేస్తూనే ఉన్నాయి. ఇవాళ తాజాగా నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో పిచ్చి కుక్కలు స్వైర విహారం చేశాయి. బోధన్ పట్టణంలోని కుమ్మరి గల్లీలో పసికందును నోట ఖర్చుకొని వెళ్తున్న కుక్కను అడ్డుకోగా అడ్డుకున్న వ్యక్తి పైన కూడా గాయపరిచింది. ఆ చిన్న పెద్ద తేడా లేకుండా గర్భిణీలు సహా దాదాపు సుమారు పదకొండు మందిని ఒకే కుక్క దాడి చేయడం గమనార్హం. ఈ కుక్కల బెడదను అరికట్టాలని డిమాండ్ చేస్తూ స్థానికులు కూడా రాస్తారోకో చేసినటువంటి పరిస్థితి. అలాగే ఇటు కామారెడ్డి జిల్లాలోను ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఉదయం పూట పొలం పనులకు వెళ్ళేటువంటి ఆ రైతులకు రైతుల పైన కూడా కుక్కలు గుంపుగా వచ్చి దాడి చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వరుసగా ఎనిమిది రోజులు దాదాపు ఇరవై మందికి పైగా కుక్కలు దాడి చేసినటువంటి ఘటన అటు కామారెడ్డి జిల్లాలోనూ చోటు చేసుకుంది. ఇక నిజామాబాద్ నగరంలోనూ కుక్క వీధి కుక్కల బెడద తీవ్రమైంది. ఆ ఈ రాత్రి పది దాటితే గుంపులు గుంపులుగా కుక్కలు ఎవరన్నా రాత్రి పూట బయటకు వెళ్ళాలన్నా భయపడాల్సినటువంటి పరిస్థితి. ఈ కుక్కల నివారణకు సంబంధించి ఇటు మున్సిపల్ అధికారులు కావచ్చు, ఇటు పట్టణాల్లో కూడా మున్సిపల్ అధికారులు ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం లేదు. ఎందుకంటే ఈ కుక్కల నివారణకు ప్రతి ఏటా నిజామాబాద్ కార్పొరేషన్ లో దాదాపు ఇరవై లక్షల రూపాయలని కూడా కేటాయిస్తారు. కానీ ఈ ఆచరణలో మాత్రం అలాంటిది ఏమీ జరగడం లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు జనాలు. చిన్న పెద్ద తేడా లేకుండా కుక్కలు పూర్తిగా ఆ వారిపైన స్వైర విహారం చేస్తున్నటువంటి ఘటనలు దాదాపు నెల రోజుల నుంచి యాభై మందికి పైగా ఈ కుక్కలలో కుక్కల దాడికి గురైనటువంటి వారు ఉన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కుక్కల బెడదకు సంబంధించి ఎవరైతే గాయపడుతున్నారో వారు వారి సంఖ్య కూడా పెరుగుతుంది. ఇది ఒక ఆందోళనకరమైనటువంటి విషయం. ఇప్పటికైనా ఇటు మున్సిపల్ అధికారులు అలాగే పంచాయతీలో ఉన్నటువంటి పంచాయతీ అధికారులు కూడా వీటిపైన ప్రత్యేక శ్రద్ధ వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.
మరి శ్రీకాంత్, ఓ పసికందును నోట కరుచుకుని వెళుతూ ఉండగా అడ్డుకున్న వ్యక్తి పైన కూడా దాడి చేసినట్లుగా తెలుస్తుంది.
ఇవాళ
మరి ఆ పసికందు పరిస్థితి ఏంటి? సురక్షితంగా ఉందా పాప?
పసికందును పిల్లల ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అయితే చికిత్స అందిస్తున్నారు. భయపడాల్సిన అవసరం ఏం లేదని తల్లిదండ్రులకు వైద్యులు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆ పసికందును కాపాడేందుకు వెళ్ళినటువంటి ఆ ఆ వ్యక్తికి కూడా చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి అయితే ఆ ఇబ్బంది లేదని చెప్పేసి వైద్యులు కూడా చెప్తున్నారు. మొత్తానికైతే ఈ కుక్కల బెడద నుంచి తప్పించాలంటూ రాస్తారోకోకు దిగాల్సినటువంటి దుస్థితి ఆ ఏర్పడింది. ఇకనైనా ఆ ఇటు మున్సిపల్ అధికారులు వీటిపైన ప్రత్యేక దృష్టి సారించి వాటిని నివారణ చేపట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి స్థానికులు కోరుతున్నారు. Regina.
Right, thank you Srikanth.